హలో అండి, హైదరాబాద్ అయితే వచ్చామండి. మా వారు నేనైతే మా పిల్లల్ని చూద్దామని చెప్పేసి అయితే మేము హైదరాబాద్ వచ్చేసాము. వచ్చి ఫస్ట్ వెళ్ళి పిల్లల్ని చూసి పిల్లలకి తీసుకొచ్చిన పచ్చళ్ళు అవి ఇచ్చేసి కాసేపు వాళ్ళతో హాస్టల్లో ముచ్చటించి వాళ్ళతో కాసేపు స్పెండ్ చేసి వాళ్ళకి జడలేసి వాళ్ళు మేము రెడీ అయిపోయి చక్కగా మెట్రో స్టేషన్కి అయితే వచ్చేసామండి. మెట్రో స్టేషన్కి వచ్చే లోపల ఈ లోపల ట్రైన్ కూడా వచ్చేసింది. ఇప్పుడైతే ట్రైన్ అయితే ఎక్కామండి. ఎందుకు వెళ్తున్నాము ట్రైన్లో అని అనుకుంటున్నారండి. మా పిల్లలు షాపింగ్ చేస్తానన్నారు, వాళ్ళని షాపింగ్కి అయితే తీసుకొని వెళ్తున్నాము. ఇక్కడికి వచ్చామండి, మహల్కి అయితే వచ్చేసాము. మహల్కి వచ్చిన తర్వాత వాళ్ళకి నచ్చినవి ఏమేమి కావాలో వాళ్ళకైతే వాళ్ళ డాడీ అయితే దగ్గరుండి కొనిపించారండి. ఏం నాన్న మరి మీరు కొనుక్కోవచ్చు కదరా వీక్ ఆఫ్లో అని చెప్పేసి నేను అడిగాను. అడిగితే మమ్మీ ఎక్కడ కుదురుతుంది, అసలు కుదరట్లేదు బయటికి రావడానికి, ఇంకా డ్యూటీలే సరిపోతున్నాయి, బయటకు వద్దామంటే వీక్ ఆఫ్లో కాస్త నిద్రలని అవన్నీ ఉంటాయి, ఇంకెక్కడ సరిపోతుందమ్మా టైము, డాడీ వచ్చినప్పుడు వెళ్దాం బయటికి అనుకున్నాము. ఇంకా డాడీ ఫోన్ చేసాము, చేస్తే ఈరోజు అయితే వస్తున్నాం నాన్న అన్నారు. ఇంకా సరే వీక్ ఆఫ్ అన్నీ కలిసి వస్తాయి షాపింగ్ చేద్దామని చెప్పి అయితే డాడీ ఉన్నప్పుడే అనుకున్నాము అని చెప్పి మా పిల్లలు అన్నారండి. ఏం నాన్న నేనున్నా లేకున్నా షాపింగ్ చేయడం నేర్చుకోవాలి, బయటకు వెళ్ళాలి, అన్నీ తెచ్చుకోవాలి, మీకు ఏం కావాలో అవి కూడా చక్కగా ఆర్డర్ చేసుకోవాలి, తినాలి అని చెప్పేసి వాళ్ళ డాడీ అన్నారండి. మా పిల్లలు కాస్త బక్కగా అయ్యారండి. బక్కగా అయ్యేసరికి మాకు కొంచెం బాధ అనిపించింది అనమాట. చూసేసరికి వాళ్ళు ఏంటి ఇలా బక్కగా అయిపోయారు, ఎందుకు ఇంట్లో ఉన్నారు అని చెప్పేసి మా వారు నేను కాసేపు అయితే కళ్ళల్లో నీళ్ళు పెట్టుకున్నాము. వాళ్ళని చూస్తూ ఉంటేనేనండి చూసుకుంటూ ఉండిపోయాము. మీకు అర్థమవుతుంది, ఇక్కడ చైర్లో మా వారు నేను కూర్చున్నాము. మా పెద్దమ్మాయిని అసలు అయితే చాలా బక్కగా అయిందనమాట. ఎందుకు నాన్న ఇంత బక్కగా అయ్యారు, ఎందుకు రా ఫుడ్ కరెక్ట్గా లేదా హాస్టల్లో అని అడిగామన్నమాట. అడిగితే రోజు పప్పు సాంబార్లు అప్పడాలు అలాంటివే ఉంటాయి కదా మమ్మీ అని చెప్పేసి మా నడిపమ్మాయి చిన్నమ్మాయి అంది. ఇంకా మా పెద్దమ్మాయి అయితే రోజు అవే ఏం తింటామమ్మా తినలేం కదా అని అంది. అందుకే నాన్న పచ్చళ్ళు పెట్టుకొని వచ్చాము అని చెప్పి వాళ్ళ డాడీ అన్నారు. నాన్న మీరు తినకుండా ఇలా బక్కగా అయిపోతే ఇంకేం వద్దురా, మనకి జాబ్స్ వద్దు ఏమొద్దు, మనం ఇంటికి వెళ్ళిపోదాము, మిమ్మల్ని తీసుకొని అయినా వెళ్ళిపోతా, కానీ మీరు ఇలా తినకుండా బక్కగా అయిపోయి ఇలా ఉంటే మాత్రం కష్టం నాన్న అని చెప్పి వాళ్ళ డాడీ దగ్గరకు తీసుకొని ముగ్గురికి కూర్చోబెట్టి వాళ్ళ డాడీ చెప్పి వాళ్ళ డాడీ కళ్ళల్లో నీళ్ళు తీసుకున్నారండి. ఆయన ఏడ్చేసరికి నా కూతుర్లు ఏడ్చారు. ఇంకా వాళ్ళ నలుగురు ఏడుస్తుంటే నాకు చాలా బాధేసింది అనమాట. ఎలా పెంచుకున్నాము ఏంటి అని చెప్పేసి కొద్దిసేపు ఏడుపు వచ్చేసింది, బాధపడ్డాము. బాధపడితే మా పెద్దమ్మాయింది, ఏం కాదులే డాడీ ఇంక ఇప్పటి నుంచి సరిగ్గా తింటాంలే అని అంటే ఇంక వాళ్ళ డాడీ అన్నారు, లేదు ఇంక ఇప్పటి నుంచి మీకోసం చికెన్ పచ్చడి అని, గోంగూర పచ్చడి, టమాటా పచ్చడి, అలా మామిడికాయ పచ్చళ్ళు మీకు ఇష్టం కదా, ఇక్కడ నుంచి అమ్మతినిచ్చైనా పంపిస్తా, లేదా నేనైనా వచ్చి ఇచ్చి వెళ్తాను నాన్న, మీరైతే కడుపు నిండా తినాలి లేకపోతే బాగోదు అని చెప్పి వాళ్ళ డాడీ అయితే గట్టిగా చెప్పారు.